కేన్సర్ భయంకరమైన వ్యాధి కాదు, ట్రీట్మెంట్ భయంకరంగా ఉంది కాబట్టి కేన్సర్ అనేది కూడా పెద్ద భయంకరమైన రోగం కింద పరిగణించబడింది ఈ రోజున.
మా ఫాదర్కి ప్రోస్టేట్ క్యాన్సర్. ఆ హాస్పిటల్లో చూపిస్తే మనీ లాస్, ఫాదర్ లాస్ రెండు అయినాయండి మాకు. మా అమ్మగారికి at the same time 2 years తర్వాత Breast cancer అటాక్ అయింది వీళ్ళకి. అంటే మా మదర్ గారు వీడియోలు చూసి, YouTube వీడియోలో చూసి, వీళ్ళు పునర్జన్మ ఫీడ్బ్యాక్ చూసుకుని నేను ఇదే వాడతానన్నారు. ఈ ఆయుర్వేద మెడిసిన్ వాడిన తర్వాత మా అమ్మగారు 2 years ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఉంటానా అనే స్థాయి నుంచి నేను ఉన్నాను అనే స్థాయి వరకు ఆమె నిలబెట్టుకోగలిగిందండి. నా పేరు రజనీకాంత్, పండితేల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లా, పోలూరు మండలం. మా మదర్ గారి పేరు గెద్దాడి విజయలక్ష్మి. మా మదర్కి Breast cancer ఉంది. మేము తణుకు, మాకు నియర్ బై తణుకు హాస్పిటల్లో చెక్ చేపిస్తే మా మదర్ గారికి Breast cancer ఉందని రిపోర్ట్ వచ్చింది. సరే, ఇది ఏం చేయాలని ఆలోచించాం. యాక్చువల్లీ మేము ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఇంతకుముందు మా ఫాదర్కి ట్రీట్మెంట్ చేయించాం. ఆయన మా ఫాదర్కి ప్రోస్టేట్ క్యాన్సర్. ఆ హాస్పిటల్లో చూపిస్తే చేసాం, కానీ మనీ లాస్, ఫాదర్ లాస్ రెండు అయినాయండి మాకు. మా అమ్మగారికి at the same time 2 years తర్వాత Breast cancer అటాక్ అయింది ఆవిడకి. మేమైతే <clears throat> మా అమ్మగారికి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేపిద్దాం అనుకున్నాం. కానీ మా అమ్మగారికి అది ఇష్టం లేదండి. నేను ఏమైనా సరే ఆయుర్వేదే వాడతాను అంటే మా మదర్ గారు వీడియోలు చూసి, YouTube వీడియోలో చూసి, వీళ్ళు పునర్జన్మ ఫీడ్బ్యాక్ చూసుకుని నేను ఇదే వాడతానన్నారు. సరే ఏముంది, ఎంత ఖర్చు పెట్టాం కదా, ఒక 3 months చూద్దామని మేము ట్రైలే చేసాం ఫస్ట్ అని. యాక్చువల్గా ట్రైల్లో ఆమె చాలా రిజల్ట్ కనబడింది. రిజల్ట్ కనబడిన తర్వాత మేము కంటిన్యూ అయ్యాము. మేమైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బ్రహ్మాండంగా ఉన్నారు మా మదర్ అయితే. ఇది మాత్రం మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మేము మనిషి లాస్ అవ్వలేదు, మనీ లాస్ అవ్వలేదు, బ్రహ్మాండంగా ఉన్నదండి మా అమ్మగారికి అయితే. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. సో మీకు ఎవరికైనా, మీకు కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఉంటే ఒక చిన్న సజెషన్ ఇవ్వండి, పునర్జన్మ ఉందని ఒకసారి వాడి చూడండి, ఒక 3 months కానీ 4 months కానీ. అంటే నేను ఇదే ప్రమోట్ చేయట్లేదండి, మా మదర్ గారికి జరిగింది కాబట్టి నేను చెప్తున్నానండి. ఇది మా అమ్మగారి పేరు విజయలక్ష్మి, పండిత విల్లూరు, పశ్చిమ గోదావరి జిల్లా. ఒక్కసారి ఆమె దగ్గరికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసుకోండి కావాలంటే, ఆమె ఎట్లా ఉన్నారని. ఈ 2 yearsలో మేము వాడిన మెడిసిన్ బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఒకసారి వాడి మీరు కూడా చూడండి, ఫీడ్బ్యాక్ చూసుకోండి. మా అమ్మగారే దీనికి నిదర్శనం, ఇంక వేరే ఏం అవసరం లేదండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆమె ఫస్ట్లో ఎట్లా అవుతుందో స్టిల్ now ఈ రోజుకి ఆమె అట్లాగే ఉంది.
స్ప్రెడ్ అవటం కానీ దీనివల్ల అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవు. మా అమ్మగారు బ్రహ్మాండంగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు. డాక్టర్ గారు ఇచ్చిన సూచనలు, సలహాలు తూచ తప్పకుండా పాటించారు మా అమ్మగారు. ఏం తినాలి, ఏం తినకూడదు అవి కూడా రెగ్యులర్ డైట్ ఫాలో అయ్యారు. దానివల్ల కూడా బాగా చాలా రికవర్ అయినట్టే చెప్పాలండి. ఎందుకంటే మా ఫాదర్ చూపించిన 1 ఇయర్లో, 1 ఇయర్ కూడా కాదు, 6 మంత్స్లోనే మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయారు. ఏది క్యాన్సర్ వల్ల. ఈ ఆయుర్వేద మెడిసిన్ వాడిన తర్వాత మా అమ్మగారు 2 ఇయర్స్ ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఉంటానా అనే స్థాయి నుంచి నేను ఉన్నాను అనే స్థాయి వరకు ఆమె నిలబెట్టుకోగలిగిందండి ఆవిడ. ఈరోజు ఎంత యాక్టివ్గా ఉందంటే హిందూ పుణ్యక్షేత్రాలన్నిటికీ అయోధ్య, కాశీ, వారణాసి అన్ని యాత్రలు నెలకు ఒక ట్రిప్ వేసుకుని ఆమె పని ఆమె చేసుకుంటూ యాక్టివ్గా డైట్ ఫాలో అవుతూ చక్కగా ఆమె పనులు ఆమె చేసుకుంటుందండి. ఎటువంటి ఇబ్బంది లేదు, ధైర్యంగా ఉందండి. ఇప్పుడు మాకైతే ఒక పునర్జన్మ మీద ఒక నమ్మకం వచ్చింది. డాక్టర్ గారు కూడా మంచి సలహాలు ఇచ్చారు. అదేవిధంగా సిబ్బంది కూడా, హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా మాకు బాగా కోఆపరేట్ చేశారు. ఈ మెడిసిన్ వాడేటప్పుడు మనం తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు ఏమిటి అంటే అండి, డాక్టర్ గారు మాకు చెప్పింది తీపి, పులుపు, మైదా, దుంపలు ముఖ్యంగా ఇవి తీసుకోవద్దండి, మీరైనా సరే ఎవరైనా సరే. మనకి డాక్టర్ గారు చెప్పిన రెండోది మనం తీసుకోవాల్సినవి రాగిజావ, మిలెట్స్, ఆకుకూరలు, ఎప్పుడైనా ఒకసారి చేపలు, ఇవి మాత్రం తీసుకుని డైట్ మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి. దానివల్ల మనకు తొందరగా రికవరీ అవుతుంది. డైట్ మాత్రం డాక్టర్ గారు చెప్పిన సూచనలు మాత్రం తప్పకుండా పాటించండి.